హాయ్, హలో, నమస్తే. నేను సహనా. Welcome to bhakthi sagar. శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని పేరుంది. అయితే సంతానం లేని దంపతులు, కొత్తగా వివాహమైన దంపతులు ఈ ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఈ రోజున లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కొత్తగా వివాహమైన దంపతులు, మీ రాజు ఈ జన్మలో ధర్మబద్ధుడే అయినప్పటికీ గత జన్మలో ఒక చిన్న పాపం చేశాడు. గత జన్మలో మీ రాజు ఒక వ్యాపారి. ఓసారి జ్యేష్ఠ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున వేసవి తాపానికి దాహంగా ఉన్నప్పుడు ఒక చెరువు వద్దకి వెళ్ళాడు. అదే సమయంలో ఆ చెరువు వద్దకి ఒక ఆవు, ఒక దూడ వచ్చింది. మీ రాజు వాటిని దూరంగా పంపించేసి తనొక్కడే ఆ నీళ్లు తాగాడు. గోవులు నీళ్లు లేకుండా అడ్డుకున్న పాపం వల్ల ఈ జన్మలో సంతానం కలగలేదని చెప్పాడు. అప్పుడు ఆ మంత్రులు ఆ పాపం తొలగిపోయే మార్గం కూడా చెప్పమని మహర్షిని వేడుకున్నారు. అలా ఆ మహర్షి ఏం చెప్పాడంటే, మీ రాజు శ్రావణ మాసంలో శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి రోజున రాజ దంపతులు ప్రజలందరూ ఉపవాసం ఉండి వ్రతం ఆచరించి ఆ వ్రత ఫలాన్ని రాజుకు దానం చేస్తే రాజ దంపతులకి సంతానం కలుగుతుందని చెప్పటంతో అప్పుడు ఆ మహర్షి చెప్పిన విధంగానే రాజదంపతులు అలాగే ఆ ఊరి ప్రజలందరూ కలిసి సంతానం కోసం ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఆ వ్రత ప్రభావం వల్ల రాణి గర్భం దాల్చి తొమ్మిది నెలల తర్వాత ఒక కుమారుడికి జన్మనిచ్చింది. అప్పటి నుంచి ఈ కథ విన్న వారికి, వ్రతం ఆచరించిన వారికి SanthanaPrapti కలుగుతుందని ఒక ప్రగాఢ నమ్మకం. అందుకే ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అనే పేరు కూడా వచ్చింది. ఈ వ్రతం ఆచరించడం వల్ల సంతాన భాగ్యంతో పాటు పాపాలు కూడా తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ అంశంపై పలు రకాల కథలు ఉన్నాయి. అందులో ఇదొక కథ.